హాయ్ హలో అండి, welcome to our channel. So ఈరోజు నేను మీకు కొన్ని కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఇదైతే రెగ్యులర్గా మన వాళ్ళందరికీ పంపించే కుంపటి అనమాట. ఇంకా కృష్ణుడు స్టాచ్యూ అండి. ఈ కృష్ణుడు స్టాచ్యూ అయితే ఇదేంటి ఎలా ఉంటుంది అంటే మనం పైన కాటన్ సెట్ చేసుకుంటే ఎంత బాగుంటుందో అసలు భలే అనిపిస్తుంది అనమాట. సో నిజం వెన్న కృష్ణుడు తింటున్న ఫీల్ వస్తుందండి. సో ఇదైతే ఒక షోకేస్ ఐటమ్ అని అయితే చెప్పొచ్చు. ఎలా ఉంది ఏంటి అన్నది అయితే డీటెయిల్డ్గా చూస్తున్నారు కదా మీరు. కుండ మీద కృష్ణుడు అంటే వెన్న తినే కృష్ణుడు కూర్చుని ఉన్నట్టు అనమాట. సో నచ్చిందా వీడియో కనుక మీ ఎవరికైనా నచ్చితే please like, share and comment అయితే ఇచ్చేయండి. ఇంకోటి ఏంటంటే బిగ్ అనౌన్స్మెంట్ అని చెప్పేసి నేను లైవ్లో అయితే చెప్పాను. మీలో ఎవరైతే చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటూ ఉంటారో, లైక్ ఎలా అంటే హోమ్ మేడ్ ఫుడ్ ఐటమ్స్ చేసి పంపించడం లాంటివి, ఇంకా WhatsApp గ్రూపులు పెట్టి ఇదేంటి శారీ బిజినెస్ చేసుకునే వాళ్ళు, ఇంకోటి జ్యువెలరీ ఐటమ్స్ అవి సేల్ చేసేవాళ్ళు, అమౌంట్ కట్టి పెయిడ్ ప్రమోషన్స్ చేసుకోలేని వాళ్ళు ఉంటారు చాలామంది. సో వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళైతే నన్ను కాంటాక్ట్ చేసి వాళ్ళ డీటెయిల్స్ చెప్తే నా వీడియోస్లో అయితే వాళ్ళ నెంబర్, కాంటాక్ట్ నెంబరు వాళ్ళకి రిలేటెడ్ చెప్తానండి నేను. సో దాని ద్వారా ఎవరైతే అమౌంట్ ఎఫోర్డ్ చేయలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అఫ్కోర్స్ నేను స్టార్ట్ చేసినప్పుడు ఇదేంటి యూట్యూబ్ కోసం ఏంటి, దీనికోసం ఏంటి, ఎవరైనా ఇలా చేస్తే బాగుండు, ఏదర్ అది పెద్ద ఛానల్ అయినా చిన్న ఛానల్ అయినా ఎంతో కొంతమంది చూస్తూ ఉంటారు కదా, సోషల్ మీడియాలో ఆల్రెడీ కొద్దిగా ట్రెండింగ్లో ఉన్నది చూస్తూ ఉంటారు కాబట్టి సో అలా చేసుకుంటే బాగుండు అని నేను చూసేదాన్ని. బట్ నాకైతే అప్పుడు ఏం వీలు పడలేదండి. సో ఇప్పుడు మీకు ఆ ఛాన్స్ ఉంది కాబట్టి మీరైతే యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇది మీకు యూజ్ అవ్వకపోవచ్చు, but me friends and family మెంబర్స్లో డెఫినెట్గా ఎవరో ఒకరికైతే యూజ్ అవుతుంది కదా, వాళ్ళకైతే ఈ విషయాన్ని షేర్ చేయండి. కిందనే డిస్క్రిప్షన్లో నా WhatsApp నెంబర్ ఉంటుంది అనమాట, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు, మీరు WhatsApp లో మెసేజ్ చేయొచ్చు. ఇంకా క్యాటలాగ్లో ఐటమ్స్ ఏమైనా చెక్ చేయాలి అంటే కనుక మీరు దానికి కూడా ఒక లింక్ ఇస్తున్నానండి మీకు. సో మీరైతే ఐటమ్స్ అన్నీ అక్కడ కూడా చూసుకోవచ్చు అనమాట. ఇదేనండి నేను బిగ్ అనౌన్స్మెంట్ అని చెప్పేసి లైవ్లో చెప్పింది. బట్ లైవ్ అన్నది అందరూ చూస్తారు చూడరు కాబట్టి నేను మళ్ళీ వీడియో రూపంలో అయితే చెప్తున్నాను. చాలా మంది వీడియో వాచ్ చేసే వాళ్ళు ఉంటారు. సో ఇది మీకు యూజ్ అవ్వకపోతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరో ఒకరు యూజ్ అవుతుంది కదా, వాళ్ళకైతే షేర్ చేయండి ఈ విషయాన్ని. ఇంకా రెగ్యులర్గా మన వీడియోస్ కనుక చూసినట్టయితే మీరు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే కనిపిస్తూ ఉంటాయండి. రోజు రోజుకి ఏదో ఒక కొత్త కలెక్షన్ అయితే మీరు తప్పకుండా చూస్తారు. అబ్బా ఇప్పటి వరకు చూడలేదు ఈ కలెక్షన్ బాగుంది అనేది ప్రోడక్ట్ కొన్ని అయితే కంపల్సరీ ఉంటాయండి. అదైతే మీరు ట్రస్ట్ చేసి నా ఛానల్ని అయితే ఫాలో అవ్వచ్చు. ఇంకా కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిలో కనిపించే కలెక్షన్ ఏమైనా కావాలి అంటే కనుక మీకు డిస్ప్లే అవుతూ ఉంటుంది, మీకు WhatsApp నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు సింపుల్గా ఆన్లైన్ ద్వారా కూడా షాపింగ్ చేయొచ్చండి. సో ప్రీవియస్గా అయితే ఇదేంటి చాలా ఐటమే కలెక్షన్ షేర్ చేస్తూ వచ్చాను. సో ఇప్పుడు కూడా అలానే కొన్ని ఐటమ్స్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేటప్పటికి టాటాయిస్ దియాస్, శంఖచక్రనామ్ దీపాలు, జంతికల గిద్దలు కూడా మనకి అవైలబుల్గానే ఉన్నాయి. ఫెస్టివల్ సీజన్లో నన్ను చాలామంది అడిగారు, బట్ అప్పుడైతే నేను అవైలబుల్గా లేక నేను ఇవ్వలే, పంపించలేదండి. సో ఇప్పుడైతే మళ్ళీ మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరైనా కావాలి అంటే కనుక కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ చూసినట్టయితే మీరు దీపాలు ఒకటే స్టాండ్కి రెండు దీపాలు, సాంబ్రాణి ధూపం వేసేయి. ధూపం వేసేది ఉంటే మన పూజ అప్పుడు బాగా ఉంటుంది అన్నమాట, మనం ధూపం వేసుకోవడానికి అదిను. సో శంకు చక్ర నామదీపం ఇంకా ఎవరైతే కొనుక్కోవాలి అనుకుంటూ ఉన్నారో వాళ్ళైతే డెఫినెట్గా పర్చేస్ చేయొచ్చండి. సో ఈ బౌల్స్ అయితే చాలామంది అడుగుతూ ఉండేవారు అనమాట. సో బౌల్స్ వస్తున్నాయి, వెంటనే అయిపోతున్నాయండి, చాలా తక్కువ ఇవి రావడం, ఇంకా వెంట వెంటనే కలెక్షన్ అయితే వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. వీడియో కనుక మీకు నచ్చితే డెఫినెట్గా ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇచ్చేయండి. ఇక్కడ మీరు చూసే బౌల్స్ అయితే ఒక ఫైవ్ సైజెస్లో ఉన్నాయి కదా, ఫైవ్ డిఫరెంట్ సైజెస్లో, ఇంకా సైజుని బట్టి ఉందన్నమాట. మళ్ళీ కూడాను చూస్తున్నారు కదండి మీరే, ఈజీ టు స్టోర్ కూడా అన్నమాట. సో ఎవరైనా ఏదైనా సెట్ పర్చేస్ చేయాలన్నప్పుడు సెట్లా తీసుకోవడమే బెటర్ అండి. అంటే బౌల్స్ పర్చేస్ చేయాలన్నప్పుడు కెపాసిటీని చెక్ చేసి సెట్లా తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఈజీ టు స్టోర్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. సో ఇంకా ఇక్కడ అయితే మనకి శివలింగం పక్కనే ఒక స్టాచ్యూ, ఇది వచ్చేటప్పటికి మనకి వినాయకుడు స్టాచ్యూ, ఇంకా రాధాకృష్ణుల స్టాచ్యూ అని చెప్పేసి రామ్ పరివార్, ఇవన్నీ ఒక డిఫరెంట్ కలెక్షనేనండి. చూసే కొలది మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో ఇదైతే పక్కనే ఏనుగులండి, మనకి ఏనుగులు కూడా డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. సో చూస్తున్నారు కదా మీరే ఎలా ఉంది ఏంటి కలెక్షన్ అని చెప్పేసి. మీకు కనుక ఈ ఐటమ్స్లో ఏదైనా నచ్చినట్టయితే కనుక డెఫినెట్గా వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా మీకు ఏ కలెక్షన్ బాగా నచ్చిందా అన్నది అయితే వీడియో రూపం ఇదేంటి చెప్పండి కామెంట్ రూపంలో.
ఇంకా నేనైతే వ్లాగ్స్ లాంటివి అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను నా వీడియోస్లో. సో దాని గురించి మీరేమంటారు అన్నది జస్ట్ మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో చెప్పేయండి. సో ఎలా ఉంటుంది తీస్తే ఏంటా అని, ఓన్లీ ఇది ఒకటే అయితే బోర్ కొడుతుంది నాకు కూడా. ఇంకా వాటితో పాటు ఓకే ఇలా కూడా అప్పుడప్పుడు చేద్దాం, మీరు కూడా చూస్తారా చూడరా అని నేను కూడా చూస్తున్నాను. సో చూద్దాం ఏమవుతుందా అన్నది. ఇంకా ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదండి ఉయ్యాలూగే వినాయకుడు, కృష్ణుడు, ఆ లోటస్లో కూర్చున్న అమ్మవారి స్టాచ్యూ, ఇంకా వినాయకుడి స్టాచ్యూ, సరస్వతీదేవి స్టాచ్యూ, ఇవన్నీ కూడా ఒక డిఫరెంట్ కలెక్షన్ అని అయితే చెప్పొచ్చండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అనమాట. ఒకదాంతో ఒకటి కంపారిజనే లేదు. కొన్ని యాంటిక్ పీసెస్ ఉంటే కొన్ని ఫుల్ బ్రాస్, ఇంకా గోల్డ్ ఫినిషింగ్ బ్రాస్ ఐటమ్, అలా డిఫరెంట్ డిఫరెంట్ అలా అనమాట కలెక్షన్ అంతా కూడా. రీసెంట్గా మన సబ్స్క్రైబర్సే పర్చేస్ చేశారండి. ఇదివరకు అంటే టైం ఉండేది బాగా, ఇంకా ఏమేమి తీసుకున్నారు ఏంటి ఏ ప్లేస్ నుంచి అని అన్నీ డీటెయిల్డ్గా చెప్పేదాన్ని. బట్ ఇప్పుడు వెంటనే రావడం, డిస్పాచ్ చేసి పంపించడం ఇదే అనమాట. సో దానివల్లే పెద్దగా ఏమి నేను అన్ని డీటెయిల్స్ అయితే ఏమీ ఇవ్వట్లేదండి. ఇక్కడ చూస్తున్నారు కదా చిన్న పీట వినాయకుడు, ఇంకా ఇవైతే హ్యాండ్స్తో వచ్చిన దీపాలు అనమాట. సో బాగుంది కదా కలెక్షన్ అయితే, క్యూట్గా ఉందనిపిస్తుంది మీకు కూడా చూస్తుంటే. సో చూసారు కదండి, పక్కనైతే మనకి గుర్రబండి అనమాట. గుర్రబండి కూడా బ్లాక్ యాంటిక్ మోడల్. ఇంకా ఏంటి అంటే సాయిబాబా స్టాచ్యూ అని చెప్పేసి, ఆంజనేయ స్వామి స్టాచ్యూలు, ఇంకా వినాయకుడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామిలో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ అండి. నటరాజు స్టాచ్యూ వచ్చేసి, ఇంకా ఇంకా ఇది అయితే బాలకృష్ణుడు, వెన్న తినే బాలకృష్ణుడు అనమాట. సో ఆల్రెడీ నేను మీకు ఇది చూపించాను. ఎవరికైనా వీడియో బోరింగ్గా ఉన్నట్టు ఉంటే స్కిప్ చేసేయండి, అంతేగాని నెగిటివ్ కామెంట్స్ అయితే ఏం పెట్టద్దు. మీరు మంచి వాళ్ళు, మీరేం పెట్టరు నాకు తెలుసు. సో ఇదైతే తులసికోట దగ్గర పెట్టుకునే హారతి ఇచ్చేవి, ఇంకా ఇవన్నీ కూడా ఒక మోడల్ కలెక్షన్ అండి. రాగి గ్లాస్ అని చెప్పేసి, రాగి కుంచాలు, పీటలు. పీటలు అయితే మనకి డిఫరెంట్ సైజెస్లో మనం పెట్టుకునే దేవుడి స్టాచ్యూని బట్టి పీటలు అనమాట. ఇక్కడ చూసినట్టయితే కుంభహారతి అండి. ఇది కుంభహారతి అన్న విషయం నాకైతే ఫస్ట్ తెలియలే, చాలామంది కామెంట్ చేసేవారు ప్రీవియస్గా నేను అడిగినప్పుడు. సో అలా తెలిసిందనమాట కుంభహారతి. ఇవన్నీ కూడా. సో ఎవరికైనా కావాలి అంటే మీరు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకా కంచు గంటలండి, డిఫరెంట్ సైజెస్లో అడుగుతూ ఉంటారు కంచు గంటలు కూడా. సో అవే అనమాట. ఇంకా ఇవి వచ్చేటప్పటికి మనకి ఇదేంటంటే ఆల్రెడీ అందరికీ తెలిసిందండి, పోత గిన్నెలు. పోత గిన్నెలు, రైస్ కుక్ చేసుకునే బౌల్స్ అని చెప్పేసి, కర్రీ బౌల్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్. ఇంకా వీటిలో ఏదైనా కుక్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే టిన్ కోటెడ్ కాబట్టి. కానీ ఎక్కువసేపు వాటిల్లో వదిలేయకూడదు, వెంటనే తీసేయాలన్నమాట. ఇంకా ఇది వచ్చేటప్పటికి దీపాలు, దీపపు కుందులు. అవి అయితే డ్రాప్ దియాస్ అండి. ఎంత బాగా ఫ్లోటింగ్లో పంపించేదాన్నో అసలు. దీవాళీ సీజన్ వచ్చిందంటే ఈ దీపావళికి మంచి డిమాండ్ ఎక్కువ. సో ఇంకా మీకే తెలుస్తూ ఉంటాయి ఏట్లకి ఏట్లకి యూజ్ చేస్తారు అకేషన్స్కి అన్నది అదేనండి. ఇంకా ఫ్రేమ్స్ అని చెప్పేసి డిఫరెంట్ వాల్ హ్యాంగింగ్ మోడల్స్, అసలు ఇంకా కలెక్షన్ అయితే చెప్పనే అవసరం లేదండి. టూ డిఫరెంట్ కలెక్షన్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడలే, ఒక్కటి కూడా సేమ్ దీనిలాగా ఉంది అని ఎలా ఏముండదు. అన్ని డిఫరెంట్ కలెక్షన్ చూపిస్తున్నాను అనమాట మీకైతే నేను. బౌల్స్ ఇవైతే ప్రసాదం పెట్టుకోవడానికి ఎక్కువగా వేసి, ఇంకా ఏంటంటే ఈ బౌల్స్ జనరల్గా మనం ఇంట్లో హోమ్ కుకింగ్ అప్పుడు కూడా చేసుకోవచ్చు అన్నమాట. కుకింగ్ అప్పుడు కూడా యూస్ చేసుకోవడానికి సెట్ అయ్యే ఐటమ్స్. ఇంకా గజ్జలు, మువ్వలు అడుగుతూ ఉంటారు కొంతమంది. క్లాసికల్ డ్యాన్స్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతాయండి అవి. ఇంకా బౌల్స్ అయితే చూస్తున్నారు కదా, బౌల్స్, పరాలు, ఇంకా ice cream ice cream cups, plates, స్పూన్లు, ఇలా ఇంకా టీ టీ గ్లాసు. ఇవి వచ్చేటప్పటికి మనకి గెరిట్లు అండి. పోత గిన్నెల్లో వీటిలో పెట్టుకునే గెరిట్లు. ఇది పంచపాత్ర మనకి. ఇవన్నీ ఇదేంటి ఇత్తడి మీద సిల్వర్ కోటింగ్ అన్నమాట. బ్రాస్ మీదేనండి కోటింగ్. సో ఏది కూడా ఇదేంటి జర్మన్ సిల్వర్ అయితే కాదు, అంతా బ్రాసే. బ్రాస్ మీద మనకి ఫుల్ సిల్వర్ కోటింగ్ అన్నమాట. సో ఏ వీటిలో కూడా కొన్ని కలెక్షన్ ఉన్నాయి, మీరు చూస్తున్నారు కదా. ఏంటి అంటే చిన్న చిన్న గిన్నెలని, ప్లేట్స్ అని, బౌల్స్ అని, అలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఏది కూడా ఇదొక్కటే పర్టికులర్గా అనేలా ఏం లేదు, అన్నీ కూడా మిక్స్ చేసిందనమాట. సో వీడియో కొంచెం ఫాస్ట్ అయినట్టు అనిపిస్తే ఏమనుకోవద్దండి. సో ఇదే అనమాట వీడియో అయితే మొత్తం అన్ని కలెక్షన్ అయితే ఇలా ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, ఇదైతే పువ్వులు. మనకి అందరూ సిల్వర్లోనే ఎఫర్ట్ చేయలేరు, వాళ్ళ కోసం అన్నమాట. చూస్తున్నారు కదండి, ఇత్తడివి ఇత్తడివి వస్తున్నాయి వెళ్తున్నాయి. ఇలా సిల్వరీ కూడా అంతే.
సో ఇంకా ఇవి వచ్చేటప్పటికి మనకి ప్లాంట్ వేసుకోవడానికి అనమాట. ఇంకా ప్లేట్స్ ప్లేట్స్ అయితే చూస్తున్నారు కదా మీరు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి అన్నీ కూడాను. అదే just just showcase model brass brass ఏం కాదు. స్టాచ్యూస్ అయితే మీరే చూడొచ్చండి. ఆ పెయింటింగ్, ఆ డిజైనింగ్, ఆ క్లారిటీ అసలు చెప్పనే అవసరం లేదు, మీరు చూస్తే సరిపోద్ది, అలా ఉన్నాయన్నమాట. ఇంకా వినాయకుడు స్టాచ్యూ మీరు చూసినట్టయితే వినాయకుడు ఏనుగుతో వచ్చింది, దశావతారం సెట్ అని చెప్పేసి. వినాయకుడు అయితే అసలు చాలా చాలా కలెక్షన్ అండి. మిస్ అవ్వకుండా చూస్తే మీరు ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కలా ఉంటుంది అనమాట. అలా ఉన్నాయి. దశావతారం అయితే ఒక త్రీ ఇంచ్లో సెట్ అంటారు అదనమాట. సైజ్ అయితే త్రీ ఇంచ్ అండి. సో ఇక్కడైతే పళ్ళాలు, మనకి చుక్క పళ్ళాలు, కాళ్ళు కడిగే పళ్ళాలు అని చెప్పేసి అంటారు. ఇంకా ఇది వచ్చేసేటప్పటికి మనకి దీపారాధన కుందులు మోడల్స్ అన్నమాట. ప్లేట్స్, రాగి ప్లేటు, స్పూన్స్, ఇంకా ఇవి బౌల్స్, పోత గిన్నెలు అందరికీ తెలిసిందే. ఇవైతే మార్కెట్లో మంచి హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్స్ అండి. సో ఇంకా ఏనుగులు అన్నమాట. ఏనుగులు. ఇంక ఇవి వచ్చేటప్పటికి మనకి మా ఇదేంటి పోత గిన్నెలు కాకుండా కొంచెం లైట్ వెయిటెడ్లో బౌల్స్ అని అయితే చెప్పచ్చు. పాలు కాచుకునే గిన్నెలు అవిను. ఇంకా ఇదైతే చెంబండి. సో మన వాళ్ళే ఒకళ్ళు ఇది ఆల్రెడీ తీసేసుకున్నారు కూడాను. సో ఏదైనా కలెక్షన్ మీరు చూడాలి అనుకుంటే కనుక ఆ కలెక్షన్ అయితే ఆ కలెక్షన్కి సంబంధించి కింద లింక్ ఒకటి ఉంటుందండి మీకు. దానిలో చూసినట్టయితే ఫొటోస్ అయితే మీకు కనిపిస్తాయి. అదే క్యాటలాగ్, అక్కడైతే మీరు ఫొటోస్ అన్నీ చూడొచ్చు అనమాట డీటెయిల్డ్గా ఏ ఐటమ్కి సంబంధించింది అది. సో ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇవైతే పాలు కాచుకునే గిన్నెలు, కామాక్షి దీపము, శంకు చక్రనామ దీపము, వినాయకుడి దీపము, అలా డిఫరెంట్ డిఫరెంట్ అన్నమాట అన్నీ కూడాను. ఇక్కడ వచ్చినప్పటికీ ఇదేంటంటే మనకి పోపుల బాక్స్ అంటారు కదా, పోపుల బాక్స్ అండి. ఆ పోపుల బాక్స్లో సైజు కూడా చూస్తున్నారు కదా మీరు, డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఆ డిఫరెంట్ సైజెస్ ఏమేమిటి అన్నది అయితే చూడొచ్చు మీరు. ఇంకా నేతి జగ్గు అంటారు కదా, ఆ నేతి జగ్గు అదనమాట.
సో ఫ్లవర్స్ వేసి పెట్టేది, ఫ్రూట్స్ వేసి పెట్టేది, బౌల్స్ డైనింగ్ టేబుల్ మీద సెట్ చేసుకునే బౌల్స్ అని చెప్పేసి అలా ఒక్కటని కాదు, కొన్ని వందల ప్రోడక్ట్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో డిఫరెంట్ సైజెస్లో కనిపిస్తున్నాయండి మీకు ఇప్పుడు. సో ఎవరికైనా ఏ ఐటమ్ అయినా కావాలి అంటే WhatsApp నెంబర్ ఒకటి డిస్ప్లే అవుద్ది కదా మీకు, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు ఈజీగా ఆన్లైన్ ద్వారా అయితే పర్చేస్ చేయొచ్చు అన్నమాట. సో కృష్ణుడు స్టాచ్యూ చూస్తున్నారు కదా, ఇదేంటి అదేంటి తల్లితో ఉన్న కృష్ణుడు స్టాచ్యూ అన్నమాట. ఎవరికైనా పిల్లలు పుట్టాలి అనుకునే వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ ఏదైనా గిఫ్ట్కి ఇవ్వాలి అంటే అది ఐటమ్ అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నానండి. సో వెన్న తినే కృష్ణుడు, అమ్మ ఒళ్ళో కూర్చుని వెన్న తినే కృష్ణుడు కదా. సో ఇంక ఇక్కడ మీరు చూసినట్టయితే కుబేరుడు స్టాచ్యూ అన్నమాట. ఇప్పుడు మనకి కుబేర దీపాలు కూడా వచ్చాయండి. నేను ప్రీవియస్ వీడియోలో వాటిల్లో అయితే చాలానే షేర్ చేశాను, మీరు మీరు అవన్నీ కూడా చెక్ చేయొచ్చు అనమాట. ఇదేంటి ఇంకాను మనకి లక్ష్మీదేవి స్టాచ్యూ అని చెప్పేసి, వినాయకుడి స్టాచ్యూ అని చెప్పేసి అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి మొత్తం అంతా కూడాను. ఇక్కడైతే మనకి శివుడు శివుడితో శివుడితో వచ్చారనమాట. ఇదైతే పీటలు, చాలా హెవీ వెయిటెడ్ పీటలు అండి. బట్ దేవుడు విగ్రహాలు పెట్టి స్పెషల్ పూజలు చేసుకోవడానికైతే బాగా సెట్ అవుతాయి అన్నమాట. సో ఇంకా రీసెంట్గా తెలిసి తెలిసింది మనకి ఓల్డ్ అప్పటి నుంచి తెలుసు. నార్మల్గా నేను ఒక ఆయిల్ ఆర్డర్ చేద్దాం పెయిన్ ఆయిల్ అని కాంటాక్ట్ చేస్తే ఎందుకని వస్తున్నాయి పెయిన్స్ ఇలాంటివి అని అంటే, మోస్ట్లీ వాటర్ మనం రాగి వాటిల్లో వేసి ఉంచుకోవాలంటండి. ఆ వాటర్ తాగితే చాలా మంచిదంట మనకి. దాని ద్వారా నొప్పులు ఇలాంటివి ఏమీ ఉండవంటండి మనకి. నిజంగా ఇది నేను డాక్టర్తో ఆయిల్ కోసం, పెయిన్ ఆయిల్ కోసం, మా ఇంట్లో వాళ్ళ కోసం మాట్లాడినప్పుడు నాకు తెలిసిన విషయము. మోస్ట్లీ మనం వాటర్ ఎట్లా పడితే అట్లా వేసినవి తాగుతాము, అలా కాదు, రాగి వాటిలో వేసుకుని తాగితే మనం ఎప్పటికీ కూడా మనకి నొప్పి ప్రజెంట్ ఉన్న తాత్కాలికంగా లైఫ్ లాంగ్ అయితే ఉండవు ఎప్పుడు కూడా అని అన్నారు. దీని గురించి అనుకుంటా మా మదర్ ముందే నాకైతే రాగి పాట్ కొనిచ్చేశారు. సో నేనైతే రాగి వాటిలోనే మేము రెగ్యులర్గా వాటర్కి ఏంటి కిచెన్కి ఏంటి ఫిల్ చేసి పెడతాను, అవే వాడుకుంటామండి. మీరు కూడా మీకు కుదిరితే ఇక్కడ తీసుకోమని కాదు నా ఉద్దేశం, బట్ ఎక్కడైనా పర్చేస్ చేసుకోండి రాగి బింది. రాగి బిందెలో వాటర్ తాగడం, రాగి జగ్గులో వాటర్ తా పోసుకుని తాగడం మన పాతకాలం వాళ్ళందరూ ఊరికే ఏం చేయలేదండి ఇలాంటి పనులన్నీ కూడాను.
సో ఒక స్పెషల్ రీజన్తోనే కదా చేస్తారు ఎవరు చేసినా, అలానే అనమాట ఇది కూడాను. సో అలా అయితే మీరు రాగి వాటర్ తాగడం, రాగి వాటిల్లో వాటర్ వేసుకుని తాగడం చాలా మంచిది. సో మీరు కూడా అది ఈ నా వీడియో చూసి ఒకళ్ళిద్దరన్నా ఓకే ఇన్స్పైర్ అవి చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఇంకా ఇంట్లో వాళ్ళు వెళ్తూ ఉంటారు ఆఫీసులకి వీటికి, వాళ్ళకు కూడా మోస్ట్లీ కుదిరితే రాగి వాటిల్లో రాగి బాటిల్స్లో వేసి ఇవ్వడానికైతే ట్రై చేస్తూ ఉండండి వాటర్లో. ఓకే, కెపాసిటీ లేని వాళ్ళు అయితే ఓకే, కానీ కెపాసిటీ ఉండి కూడా హెల్త్ని కాపాడుకోలేకపోతున్నామంటే అది మా మన చేతుల్లో ఉన్నట్టే లెక్క. సో అదనమాట ఈ కలెక్షన్, ఇంకా ఈ మాటలు ఇవన్నీ కూడాను. మళ్ళీ ఏదో చెప్తున్నాను ఏదో మాట్లాడుతున్నాను అని అయితే మీరేమనుకోవద్దండి. యూజ్లెస్గా మాట్లాడతానని అయితే నేనేమనుకోను, ఎంతో కొంత యూజ్ ఉంటుంది. లేదు నాకు నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దు, నన్ను నొప్పించొద్దు అని అయితే చెప్తాను. కానీ పర్టికులర్గా నేను ఒకరిని హర్ట్ చేసే విధంగా, ఒకళ్ళు ఇది అయ్యే విధంగా ఏది చేయను, ఏది చెప్పను. సో మీరు కూడా అది దృష్టిలో పెట్టుకుని నాకు కామెంట్ అయితే ఇస్తారు. కామెంట్ చేసినప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేస్తాను అన్నమాట. సో అవేనండి కలెక్షన్స్ అన్నీ కూడాను. ఇంకొద్దిసేపు అనమాట, ఇంకొంచెం కలెక్షన్ చూస్తూ ఉండండి వీడియోని. నేను ఇంకెండ్ చేస్తాలే, మళ్ళీ ఇంకా ఎక్కువసేపు ల్యాగ్ చేసేసి మీకు కూడా బోర్ కొట్టించడం ఎందుకు. ఇంత అయితే నేను స్పెషల్గా వెతుకుతున్నాను. జస్ట్ స్పేస్ తక్కువ పట్టాలి అగరబత్తులు దానికంటే అది పర్చేస్ చేయాలి. ఇంకా ఇది వచ్చేటప్పటికి కుంకుమ భరణ. ఇక్కడైతే ఒక serving pot model bowl dish ఎలా అయినా చెప్పొచ్చండి దీన్ని. బట్ ఇదైతే షో ఐటమ్ అంట, బాగుంది, చాలా బాగుంది కదా అసలు. ఇంకా ఇక్కడైతే మనకి ఇత్తడి పాలు పోసుకుని కాయించుకునే బౌల్స్, వీటిలో కూడా డిఫరెంట్ సైజెస్, ఇవన్నీ కూడా అసలు అంతా కూడా డిఫరెంట్ కలెక్షనేనండి. సో ఇక్కడైతే వాల్కి హ్యాంగ్ చేసే ఐటము, వాల్కి హ్యాంగ్ చేసే ఐటమ్ ప్లస్ ఇంకా దియాస్ ఉన్నాయి చూస్తున్నారు కదా, శంకుచక్ర నామంతో వచ్చిన దీపాలు అన్నమాట. సో వాల్ హ్యాంగింగ్ మోడల్లో కూడా చాలానే ఉన్నాయండి అవైలబుల్గా. ఇంకా ఎక్కడైతే మీరు చూసినట్టయితే దీపాలు, అది కూడా ఒక మోడల్ షేప్లో వచ్చిన దియాస్, చాలా బాగున్నాయి అన్నమాట ఈ దియాస్ అయితే. అలాగే హెవీ వెయిటెడ్ ఐటమ్ కూడా అండి. ఇది వచ్చేటప్పటికి మనకి ఒక స్పెషల్ దీపము, పంచదీపం అన్నమాట. బట్ దాని ఎగ్జాక్ట్ పేరైతే నాకు తెలీదు, మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. సో ఇంకా ఇక్కడ ఆవు దూడతో వచ్చినవి, దేవుడి స్టాచ్యూ, కంచు గంటలు, గంటలో కూడా పైన చెక్క వుడ్తో వచ్చినవి. అసలు అలా చెప్పడానికి లేదు కానీ ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్కటి అని అయితే చెప్పొచ్చండి. అలా డిఫరెంట్ కలెక్షన్ అయితే మీరు ఈరోజు చూసారు. చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి ఈరోజు మీరు చూసినవైతే. ఇప్పుడు వరకు ఒక మోడల్ కలెక్షన్ చూపిస్తూ వచ్చేదాన్ని, ఇప్పుడు ఇంకొక మోడల్ అనమాట. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో మంచి మంచి కలెక్షన్ అయితే మీకు చూపించాలి అని నేను అనుకుంటున్నాను. చాలా పేషెన్స్తో ఇప్పటి వరకు చూసారండి నా వీడియోని. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే చేయండి. ఇంకా బిగ్ అనౌన్స్మెంట్ ఏంటో చెప్పాను కదా, ఎవరైనా కావాలి అంటే కాంటాక్ట్ చేయొచ్చు. నేనైతే అమౌంట్ అయితే ఏం తీసుకోనండి, వాళ్ళ డీటెయిల్స్ అయితే నా వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను. హోప్ మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you very much for watching.